Okay.
Hi hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్ ఎంత బాగున్నారా? మీరు బాగున్నా మేము మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం అబ్బా. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే పన్నీర్ పలావ్ అయితే చేస్తున్నాను. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాము. కొంతమంది అయితే కామెంట్ చేస్తున్నారు, ఏమంటే భారతి అంత గట్టిగా అరచద్దు అనుకోసారని. వినోద్ చూసావా ఆడుంటాడు, నేను చూసావా ఇక్కడ ఉంటాను. అప్పుడు ఇంతకుముందు అయితే మైక్ పెట్టుకుంటుంటే ఇంకా ఎంత చిన్నగా మాట్లాడినా సెల్లకి ఎక్కుతుండే అనమాట. ఇప్పుడు మేము ఇప్పుడు వీడియో తీసే సెల్కి మైక్ ఆప్షన్ లేదు, అందుకోసమనే సెల్ దాకా నా మాటలు పోవాలి కదా అని కొంచెం గట్టిగా మాట్లాడుతున్నాను అంతే. మైక్ నింటగిన చిన్నగా మాట్లాడినా బాగా వినిపిస్తున్నాయి, మీకు వినిపిస్తుందో వినిపిదో అని కొంచెం గట్టిగా మాట్లాడుతున్నాను, మైక్ లేని దానికి మాత్రమే. ఇంకా
మైక్ ఉండదు, మైక్ పెట్టే ఆప్షన్ లేదు ఈ సెల్లుకి.
మరి మైక్ పెట్టే ఆప్షన్ లేదని గట్టిగా మాట్లాడుతున్నా, అటు వరకు వినపడాలి కదా అని. ఇంకా పన్నీర్ పలావ్కి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం రండి. అర్ధ కేజీ పన్నీర్ అయితే వినోద్ అయితే తీసుకొని వచ్చాడబ్బా. ఇంకా నేనైతే మాత్రం ఇట్లా ముక్కలు కట్ చేసుకొని అయితే తీసుకొని అయితే వస్తుంది పన్నీర్ని. పన్నీరు
తినేది కాదు పాప, అదే
తినేది కాదు పోండి, నాకు తిందులే ఉగ్గుసో. టమాటా పండ్లు, పుదీనా, కొత్తిమీర, అల్లము ఎల్లిపాయి దంచి పెట్టుకునింది, బిర్యానీ ఆకు, యాలక్ బుడ్డలు, గోడంబి అనేది స్టార్ పువ్వు, లవంగాలు, చెక్క, దీని పేరు ఏమో తెలియదబ్బా.
స్టార్ పువ్వా?
అవు, అది అవు.
దాని పేరే అదే. సరేలే.
ధనాల పొడి, గరం మసాలా, షాజీరా, కస్తూరి మేతి, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, బియ్యం. అర్ధ కేజీ పన్నీర్కి ముక్కలు కేజీ బియ్యం అయితే తీసుకుందామండి. ఉప్పు, కారము, పసుపు, నూనె, ఇంక ఇవన్నీ అబ్బా కావాల్సిన పదార్థాలు అయితే. ఫస్ట్ అయితే మాత్రానికి పొయ్యి అంటిద్దామండి. ఇంకా పొయ్యి అయితే అంటించానబ్బా. ఇంకా డేగిసి పెట్టుకొని అయితే ఫస్ట్ అయితే నూనె వేద్దామండి. ఫస్ట్ అయితే నూనె కాగిన తర్వాత పన్నీర్ని ఉప్పు, కారము, పసుపు వేసి అయితే నూనెలో అదరాబదరా కొంచెం వేపుకోవాలి చూడండి. ఒకే పరి నూనె వేద్దండి, అంత వేస్తే మాత్రానికి కొంచెం పీల్చుకుంటే ఆ ఉప్పు అదల్లా. ఏం చింతలు ఓ. ఇంకా నూనె అయితే కాగింది. ఫస్ట్ అయితే మాత్రానికి పన్నీర్ వేసుకుందాం మన నూనెలోకి. ఏం తినకూడమా అంటారు, తినులే, మనమే తినేది, ఎవరు తింటారు?
నిదానం తిప్పుకునండి పన్నీర్ని. కొంచెం పన్నీర్ అయితే మాత్రానికి కొంచెం కలర్ మారిన తర్వాత ఉప్పు, కారం, పసుపు వేద్దామండి. పసుపు, ఉప్పు, అన్నేసి చాలా నిదానం కలుపుకునండి.
ఓం నాన్న.
ఇంకా పన్నీర్ని అయితే మాత్రానికి గడ్డకైతే తీసుకుందామండి.
డాడీ.
ఇంకా ఇదే నూనె లేక అయితే మాత్రానికి ఈ బిర్యానీ అన్నీ వేసుకుందామండి. ఇంకొకటి గోడంబీలు అయితే మా పాప కొన్ని తినేదే, అందుకు తక్కువ వచ్చేవే వేసుకుందాము.
మరి ఎక్కడ బా?
ఇప్పుడు ఉండేదే తక్కువ వైరక్కడ, మరి నీకు ఆడిత్తు షాజీరా. ఇంకా ఇవన్నీ వేగిన తర్వాత అయితే ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. కొన్ని ఉల్లిగడ్డలు ఉంచుతాను, పెరుగు లాస్ట్ దీంట్లోకి పెరుగు కలిపి ఉల్లిగడ్డలు కలుపుతాను కదా, అట్లే కలిపేకి విన్ని. ఇప్పుడు కస్తూరి మేతి వేసుకుందామండి.
ఏం నాన్న?
ఇప్పుడు అల్లము ఎల్లిపాయ ఇంట్లో దంచి పెట్టింది కూడా వేసుకుందామండి.
ఆ.
ఇంకా ఇవన్నీ అయితే ఏగావే. ఇప్పుడు టమాటా పండ్లు వేసుకుందామండి.
ఓరమా. ఇంకా మొత్తానికైతే ఇంకా ఇప్పుడైతే మాత్రానికి టమాటా పండ్లు అనేది మెత్తగబడేవే. ఇప్పుడు పుదీనా కొత్తిమీర వేసుకుందామండి. ఫస్ట్ అయితే కొత్తిమీర వేసుకున్నాను. పుదీనా వేసుకుందాం, కలుపుదామండి. ఓ అవునా, చెప్పాలి కదా. ఇంకా ఇప్పుడు గరం మసాలా, ధనియాల పొడి, కారం, ఉప్పు, పసుపు ఇవన్నీ వేసుకుందామండి. గరం మసాలా, ధనియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు.
ఉప్పు అప్పుడే వేసినట్టు అవుతుంది.
ఉప్పు దాంట్లో కొంచెం వేసానే, దీంట్లోకి ఇంత
గుర్తు చేస్తున్నా.
కారం తగినంత, పసుపు వేసుకుందామండి. అన్నీ వేసిన తర్వాత అయితే కలుపుదాము. ఇంకా ఒక గిన్నె అయితే బియ్యం తీసుకున్నానే, ఇంకా 2 గిన్నెలు నీళ్ళు తీసుకుందాం, నీళ్ళు అయితే వేసుకుందామండి. ఇంకా ఓ కొంచెం మూత పెడతాను నేను. ఇప్పుడైతే మాత్రానికి కొంచెం ఎసురైతే కాగని.
ఏమ్మా ఎత్తుకున్నా రా.
ఇంకా ఎసురైతే కాగింది, బియ్యం అయితే వేసుకుందాం రండి.
మరసంగా.
ఇంకా బియ్యం వేసిన తర్వాత అయితే ఇట్లా కలుపుకుందామండి. నీ ఆలోచన నీ ఇష్టం.
మళ్ళీ
ఇంకా ఇప్పుడైతే మాత్రానికి పన్నీర్ ముక్కల్ని అయితే మాత్రానికి ఇందులోకి వేసుకుందామండి.
అంతేనా? వేయడమేనా?
వేయడమే, ఇంకా అంత ఉడుకుతుంది. ఇంకా
ఓకే రెడీ. వేసి కలపకూడదేమో, కలిపితే పగిలిపోతాయి.
కలుపకూడదు మరి, అందుకని నిదానం విడిచేది నాను. ఇది నాకు పెద్ద కథ చూడు వినది నీది.
అరే భయ్య అడగకూడదు బాబు,
అడుగులే. ఇది అంతా ఉడికెత్తాలి కదా, పెరుగు చేసుకుందాం.
ఆ తర్వాత చేతులే తినేటప్పుడు ఎంతసేపు పడుతుంది కానీ.
ఎంతసేపు పడుతుందిలే, నాకు పిల్లలు ఉండరు కదా, టైం మిగులుతుంది అని నా మాత్రం.
ఈడో పాప ఆడుకుంటుంది. ఈడో పాప నీ కొడుకని రికార్డ్ చేశాను నిన్ను, రికార్డ్ చేశాను కొడుక. చూడండి నా కొడుకు దొంగ, నా కొడుకు వీడు. నీ కొడుక కింద పడతావురా కొడుక, ఇక్కడ రా. పదే ఏం నాన్న ఏమి పనిలో దే
వినోద్ అన్నీ వేసి ఇంకా అన్ని పన్నీర్ ముక్కలు అయితే వేసి ఎక్కువ ఏం కలపద్దండి.
వేసు అన్నీ.
మూత ముచ్చుదాం ఇంకా.
ఓకే
పోరమ్మా, అయిపోయలేమ్మా, అయిపోలేమ్మా. మా బంగారు తల్లి ఇంతసేపు ఊకుంటువి. ఏమమ్మ కింద ఉంది.
లేదు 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 నెంబర్ నానా ఏ నానా లేదు అయిపోయా.
అయిపోయలే చింతలే, సర్దుతాను ఇంకా అయిపోయా. ఇంకా పెరుగు అయితే ఇట్లా గిన్నెలకి అయితే వేసి పెట్టుకున్నాను అనమాట. ఎప్పట్లాగే ఒక కొంచెం ఉప్పు ఉల్లిగడ్డలు వేసి కొన్ని నీళ్ళు వేసి కలుపుతాను అనమాట. ఉల్లిగడ్డలు అయిపోయి వస్తే వస్తులే వస్తే పాపది పోతాను వినా వస్తుమా.
అదే ఉడుకుతా అది.
ఇంకా అదే ఉడుకుతుంది.
నువ్వు కరెక్ట్ చూసుకున్నా ఎప్పుడు దింపాలనేది మరి.
ఒకసారి చూస్తాను, నీళ్ళు అయితే ఇముడికిపోయింటాయి.
యా దింపాలేముగా.
ఏ ఆ నీళ్ళు లేవా? నీరు అల్లి ముడిపోద్దా?
అవునా ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కనుక ఆడ పెయ్యి మీద ఆడ పెయ్యి మీద అయితే అది ఉడుకుతుంది.
అప్పుడే దింపాలా నీకే?
చిన్న పాప ఓ ఇంకా అవును అంటుంటే అయినా చాలా ఓపిక కూర్చుంటుంది తప్ప చాలా మేలు. ఏమి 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 ఏ నాకు పేరు పెట్టవా అంటావు కదా, పెడదాం. దీంట్లో కనపడాలి చూడు, కనపడే ఇప్పుడు కనపడే.
దగ్గరికి పెట్టు, కనపరుస్తుంది దగ్గరికి. అట్లా
దగ్గర పోతే క్లారిటీ ఉండదు, క్లారిటీ లేకుండా తీసినా వేస్ట్ అటు తప్ప. ఏం నిజమైతే కనపడదా ఎట్లా? ఓకే, లేదు.
అద్దం మీద ఇట్లా ఒత్తు.
పెద్ద హెబ్రి కంటే చిన్న పాపే చాలా మేలు, పాపం చాలా మాకు సహకరిస్తుంది.
మొన్న మొన్న జ్వరం వచ్చిన దానికి అసలు మనిషిని చల్లిడ్చుకుని ఉండే, ఇప్పుడు బాగుండిన దానికి పైకి అట్లే ఎత్తుకొని వస్తే కూర్చొనే ఉండదు కదమ్మా. నీ గురించే చెప్పేది. నా చిన్ని బిడ్డ మమ్మీ జ్వరం తగ్గేది చూడు విన్నది. ఇప్పుడు అయితే పన్నీర్ పలావ్ అయితే రెడీ అయింది, రండి. నేనైతే తింటానబ్బా, ఇంకా ఆకలి అవుతుందిగా.
ఓకే
వినోదు ఇప్పుడే కింద తినాడు అనమాట, పైకి ఎక్కక ముందే. నాకు ఆకలి అవుతుంది అనుక నేను తిన్నాడే. ఇంక ఇప్పుడు నేను ఒక్కదాన్నే తింటాను. మా బాబు కూడా కిందికి పోయా, అక్క అక్క అనుకుంటూ ఆడుకుంటున్నారు పిల్లలు కూడా. ఇంకా ఇక్కడే నేను తిని తర్వాతకి అందరు కింద వేసిస్తా.
ఓకే, అన్నం తిన్నాక చెప్పి నాకు భారతీ ఇది చేస్తామని. ఇలా ఇలా
లేకుంటే తింటుండే. నేను ఏం చేసినా కూడా కడుపు నిండా తింటాడు వినోదు. కింద తినొచ్చడానికి ఈరోజు అయ్యే ఇక్కడ వంట చేసినప్పుడు నుండి నేను ఒక్కదాన్ని ఎప్పుడు తినలేదు, ఇద్దరు కలిసే తింటుంటే. మీ ఫస్ట్ టైం నేను ఒక్కదాన్ని తింటున్నాను వినోద్.
ఏ లేదు, యాదో వీడియోలో తిన్నట్టు అయితే అప్పుడు కూడా ఇట్లా తినింటి.
పెరుగు వేసుకుంటాను గడ్డకి, ఇట్లా పెరుగు వేసుకుంటేనే బాగుండేది.
ఓకే,
మీరు కూడా తిందాం రండి. పన్నీర్ పలావ్ చేసాను ఈ పొద్దు నేనైతే.
తిని ఎలా ఉందో చెప్పుము. నువ్వే చేసి నువ్వే తిని నువ్వే బాగుండు అంటే ఎట్లా భారతి అంటారు కొంతమంది.
బాగుండదు వినోద్.
నేను వీడియో చేయడానికి నేను అన్నం తిని కూసుకున్నాక భారతి ఉండి నేను వీడియో చేస్తాను వినోద్ పైకి బాయంగానే. సో
లేకుంటే తినలేకుంటుండే.
బాగుంది.
దండి సరిపోతుంది మనకి సరిపోయి ఇంకా మా అమ్మలకి కానీ దండి అవుతుంది.
చేసిస్తానప్ప.
ఇంట్లోకి ఏం చేయొద్దు ఇంక రాత్రి?
ఏ ఏం లేదు, ఇంక ఇదే అదేం లేదు. ఇంకా మా ప్రశస్త ప్రిన్స్ వాళ్ళకి తెలియదు నన్ను మా పైన ఉండమని, లేకుంటే ఖచ్చితంగా వస్తుండ్రి.
మా గేట్ తెలుసుకుంటే అవతల నుంచి ఎక్కి ఇవతలకి వస్తారు కానీ కిటికీల కాడ వీటి నుంచి.
వస్తారు జీవితాలు ఖాళీ లేదంటే. ఇంకా మొత్తానికైతే పన్నీర్ పలావ్ అయితే నేను ఒక్కదాన్నే తినేనే, ఇంకా వినోద్ అయితే తర్వాత తింటాడంట. సరే అబ్బా, ఇంకా పన్నీర్ పలావ్ అయితే మాత్రానికి బాగుంది. ఇంకా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఈ వీడియో ఎంత ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ మీ ముందుంటాం. అంతవరకు ఉంటాం ఫ్రెండ్స్, బాయ్.